హలో అండి అందరికీ. నేను లాస్ట్ వీడియోలో అయితే ప్లెయిన్ టీషర్ట్తో పిల్లో అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తా అన్నాను. సో అదైతే మనం ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తానండి. ఇలా మనం ఒక ప్లెయిన్ టీషర్ట్ తీసుకొని మనకి అక్కడ హ్యాండ్స్ ఉంటాయి కదండి, హ్యాండ్స్ దాకా అయితే ఇలా ఒక బ్యాండ్ తీసుకొని టైట్గా ఫిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా టైట్గా ఫిక్స్ చేసుకున్నాక మళ్ళీ మనం టీషర్ట్ని రివర్స్ చేసేయాలండి. ఇలా రివర్స్ చేసేసి అక్కడ ఏమైనా ముడతలు కనుక ఏమైనా ఉంటే దాన్ని నీట్గా పెట్టేసుకోవాలి ఒకసారి. అలా మనం నీట్గా మొత్తం సరి చేసుకున్నాక ఆ లోపల మన దగ్గర ఉన్న ఓల్డ్ శారీస్ కానీ కాటన్ కానీ ఏదైనా ఉంటుంది కదండి, దాన్ని అయితే మనం దాంట్లో ప్లేస్ చేసుకోవాలి. నేనైతే దీంట్లో ఒక చీరనైతే మొత్తం పెట్టేశానండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం చీరను పెట్టేశాక ఇలా ఎడ్జ్లో కొంచెం కట్ చేసుకొని మన ఇంట్లో ఇలా దారాలు అనేవి ఉంటాయి కదండి, దాన్ని ఎక్కించేసి ఇలా మొత్తం టైట్గా చేసేసుకున్నాక దాన్ని అయితే ముడేసేసుకోవాలండి. ఈ పిల్లో అయితే మనం కొంచెం లూజ్గా ఉంటుంది. సో ఇలా ముడేసేసుకున్నాక పిల్లో అయితే రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇది కొంచెం అయితే లూజ్గా ఉంటుందన్నమాట. నేను ఇంకో మెథడ్ అయితే చూపించేస్తానండి. ఇలా పిల్లో రెడీ అయిపోతుంది కదా, ఇది చాలా బాగుంటుందన్నమాట పిల్లో అనేది. సో ఇంకో మెథడ్ ఏంటి అంటే, ఇది లూజ్గా ఉంది కదండి, మనం ఇంకో శారీ అయితే దీంట్లో పెట్టేసేసుకొని మనం ముందైతే దానికి తాడు వేసి పెట్టాం కదా,
అలా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా 2 శారీస్ అయితే పెట్టేసుకొని చూస్తున్నారు కదా, ఇలా మొత్తం టైట్గా పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం టైట్గా వచ్చేదాకా అనేసుకొని దానికి ఒక ముడైతే వేసేసుకోవాలన్నమాట. సో ఒకసారి మీరు చెక్ చేసుకోండి లూజ్గా ఉందా లేదా అని చెప్పి. ఇలా టైట్గా చేసుకున్నాక దానికి మనం ఇలా టైట్గా ముడేసేసుకోవాలి. ఇలా ముడేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఇలా నీట్గా సర్వ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా టైట్గా ఉంది ముందు పిల్లో మీద. ఇలా టైట్గా పెట్టుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకి ఇలా పడిపోతూ ఉంటుంది కదా, అలా పడిపోకుండా నాట్స్ అనేవి వేసుకోవాలండి సూత్తో. అక్కడక్కడ సూత్తో కొంచెం ఇలా నాట్స్ అనేవి వేసేసుకుంటే ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకి కదలకుండా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇలా నీట్గా సూది దారంతో కుట్టేసుకోవాలి. నేనైతే ఇలా అక్కడక్కడ కొంచెం సూది దారంతో అయితే కుట్టేసుకున్నాను అనమాట. ఇలా మీకు క్లాత్ కనిపించకుండా ఉండాలి అంటే మన దగ్గర ఏమన్నా చిన్న చిన్నవి వర్క్ వచ్చిన క్లాత్స్ అనేవి ఉంటాయి కదండి, అవి అయితే మధ్యలో పెట్టేసుకున్నారు అంటే మనకు అసలు కనిపించదు అనమాట అలా వేసుకున్నామని కూడా. చూస్తున్నారు కదా, ముందు పిల్ల మీద ఇది కొంచెం టైట్గా ఉంటుంది. బాగుంది కదండి, అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.